వాడు కేసు అది నిల్వదనుకో హరీష్ రావు మీద కేసు పెడతాడట, అందరి మీద ఇబ్బంది పెడతారు. మేము ఎదుర్కొంటాం. నేను ఒక్కటే చెప్తున్నా, ఘన్పూర్ కాన్స్టిట్యూన్సీల కార్యకర్తలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ధైర్యంగా ఉండండి. పల్లా రాజేశ్వర రెడ్డి గారు మీకున్నాడు, పోచంపల్లి ఉన్నాడు. ఏ కష్టం వచ్చినా ఏ రాత్రి వచ్చినా నేను బాల్తాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎవరు చేసిందండి ఘన్పూర్కు? పాపం రాజయ్య గారు వచ్చి పొత్తుగా తీసి నా దగ్గర కూర్చునేది, కేసీఆర్ దగ్గర కూర్చునేది, కేటీఆర్ దగ్గర కూర్చునేది. మా ఘన్పూర్కి ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి. డిగ్రీ కాలేజ్ ఇచ్చినాం, మున్సిపాలిటీ చేసినాం, 100 పడకల హాస్పిటల్ చేసినాం. ఘన్పూర్ ఏందయ్యా ఇట్లా జఫరగడ్డ పోయేది. పోయినప్పుడు ఏం చేసేది? ఆ రైల్వే ట్రాక్ దగ్గర అర్ధ గంట సేపు కూర్చునేది, అంతేనా? ఎంతసేపు కూర్చునేది? నేనే పెన్షన్లు ఇచ్చే మంత్రిని ఉంటుంది. ఏం దయాకర్ ఎంత చేద్దాం పెన్షన్ అంటే నేను అన్నా ఓ 500 చేస్తాడు వచ్చని నా మనసు అనుకున్నాను. ఎంత చేద్దామని అడిగిండు. ఒకటేసారి 500 చేస్తాడా చేయడా అని నేను అనుకున్నా. ఎంత చేద్దాం దయాకర్ అంటే సార్ మీరే చెప్పండి సార్ అన్న. సార్ అన్నాడు 2000 అన్నారు. నేను ఏం సార్ 2000 అంటారు, ఒకటేసారి 200 2000 ఎట్లా చేస్తాం సార్ అని అన్నా. డబ్బులు ఎక్కడి సరే లేదా ముసలి 2000 ఇస్తేనే మనవడు మనవరాలు వస్తుంది, కోడలు చా తాగుతావా కాఫీ తాగుతావా అని అంతా బాగున్నావా అని పలకరిస్తుంది. 2000 ఇవ్వాలని పట్టుదల 2000 ముసలోళ్ళు ఇస్తే కొట్టుడు ఏం చేసి అంటే 4000 అన్నారు. గుద్దు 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 అన్నారు. కుదిరా ఇప్పుడు తెచ్చొచ్చింది. వాస్తవం కాదని చెప్పేది. 2 ఏళ్ళు అయిపోయినాయి. ఎంత మోసం చేశాడు, ఒక్కొక్క మోసం. ఆ మహిళలకు 2500 అంటే గుద్దు గుద్దు, కూలీలో పోయిన 1000 రూపాయలు అన్నాడు, మొగలు గుద్దు గుద్దు గుద్దు, స్కూటీలు అన్నాడు, ఎన్నాడు ఒక్కటి చేసిండే. బస్సు ఫ్రీ చేసిండు, మొగలు డబల్ చేసిండు. భార్య భర్తలు వేరుంటారా? వేరుంటారా? భార్య భర్తలు అంతా ఒకటే కదా. ఆడోళ్ళకు ఫ్రీ చేసిండు, మొగలకు డబ్బులు చేసిండు. అంతమంది కంటే ఎక్కువ వస్తారు ఇప్పుడు ఆదాయం. మొగలు ఎక్కువ తిరుగుతారా, ఆడోళ్ళు ఎక్కువ తిరుగుతారా? దయచేసి ఇది బతుకమ్మకో దానికో దీంట్లో మన చీరలు ఇచ్చేది అందరికి ఇస్తాం. చీరలు ప్రతి ఒక్కరికి ఇచ్చేది. ఇంట్లో ఆడోళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి చీరలు ఇచ్చేది. ఈ చీరల మీద కూడా ఎంత మోసం చెప్తాను ఎరికేనా? ఈ చీరలు అందరికి ఇస్తలేడు, ఆ గ్రూపులు ఉన్న వాళ్ళకే ఇస్తాడు. అంతే నేను చెప్పేది, గ్రూప్ వాళ్ళకే ఇస్తాడు. ఆ గ్రూపులో ఇచ్చేది కూడా అప్పే. ఒక్కొక్క చీరకు 1200 రూపాయలు అప్పు. ఇది నేను ఛాలెంజ్ చేసిన. ఎవడన్నా చీర ఇచ్చేటప్పుడు పేరు రాసుకుని సంతకం పెట్టుకోవాలి. ఇప్పుడు చీర ఇచ్చేటప్పుడు ఏం చేస్తాడు?
ఇది అంటాడా, ఫోటో అంటాడా, ఐడి కార్డు అంటాడా? అంటే ఏంటంటే బ్యాంకు పోతే ఏం చేస్తావు? ఇవన్నీ పెట్టుకుంటావా లేదా? ఇది నీ పేరు మీద 1200 రూపాయలు అప్పు. ఓ నెల రోజుల తర్వాత నోటీస్ వస్తుంది, బిడ్డ 1200 కట్టమని. ఆ చీర ఖరీదు 300. 300 రేవంత్ రెడ్డికి లంచమట, 300 ఆఫీసర్లకు లంచమట. ఇదంతా బోకస్, మన ఓట్ల కోసమే చీరలు. దయచేసి మోసం చేసే ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దు. నేను ఘన్పూర్ కార్యకర్తలందరూ రిక్వెస్ట్ చేస్తున్నా. కడియం శ్రీహరి అంటాడు, ఎంత మోసకారండి. ఘన్పూర్ రిజర్వాయర్ కట్టింది ఎవరు? ఈడ నీళ్లు తెచ్చింది ఎవరు? మీకు ఒకటే చెప్తున్నా, చేతులెత్తి మొక్కుతున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా, కేసీఆర్ దయ వల్లనే ఘన్పూర్ నీళ్లు వచ్చినాయని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ మోసకారి కడియం శ్రీహరి చరిత్ర ఇప్పుడు చెప్పలేను. మా రాజన్న అంటాడు, నీ మున్సిపాలిటీ ఎన్నికలలో మీటింగ్ పెట్టి అప్పుడు నీ చరిత్ర అంతా చెప్తా బిడ్డ, నీ చరిత్ర, నీ పుట్టు పూర్వతాలు చెప్తా, మొత్తం నా దగ్గర ఉన్నది. తొందరపడక ఇప్పుడే చెప్పా. ఇప్పుడు చాలా మంది చెప్పిండ్రు, పల్లన్న చెప్పి.